National crush Rashmika Mandanna వరుస విజయాలతో మంచి జోరు మీదుంది. ప్రస్తుతం ఆమె dhanush, nagarjuna కీలక పాత్రధారులుగా sekharkammula దర్శకత్వం వహిస్తున్న కుబేరా చిత్రంలో అలరించడానికి సిద్ధంగా ఉంది. పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న ఈ చిత్రం విడుదల తేదీ ఖరారైంది. ఈ విషయాన్ని తెలుపుతూ చిత్ర బృందం పోస్టర్ విడుదల చేసింది. జూన్ 20న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా రష్మిక పోస్ట్ చేసిన పోస్టర్లో nagarjuna, dhanush ఎదురెదురుగా ఉండగా మధ్యలో బాలీవుడ్ నటుడు జిమ్ సర్బ్ కనిపిస్తున్నారు. ఇదొక భిన్నమైన సోషల్ డ్రామా కథాంశంతో తెరకెక్కుతున్నట్టు తెలుస్తోంది. రాజకీయ అంశాలకు ఇందులో పెద్దపీట వేసినట్టుగా అర్థమవుతోంది. పైకి బిచ్చగాడిలా కనిపిస్తున్న వ్యక్తి ఎవరు? అతను ఎందుకు అలా మారాల్సి వచ్చింది? అతని నేపథ్యం ఏంటి అన్నది ఆసక్తికరంగా చూపించబోతున్నారు. nagarjuna ఇందులో ఈడీ అధికారిగా కనిపించనున్నారని టాక్. రష్మిక నటించిన వరుస సినిమాలు హిట్ అవుతున్న నేపథ్యంలో కుబేరాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు.
Please subscribe to Cineflix India. Thank you.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.